వీధి బాలల దినోత్సవం వేళ చేగుంట ఉప సర్పంచ్ మహమ్మద్ రఫీ గొప్ప మనసు చాటుకున్నారు. పేదరికం కారణంగా బడికి దూరమైన పిల్లల తల్లిదండ్రుల వద్దకు వెళ్లి వారికి నెలకు సరిపడా సరుకులు అందజేశారు. పిల్లలను బడికి పంపిస్తే రోజుకు రెండు వందల రూపాయల చొప్పున ఇస్తారని హామీ ఇచ్చి వాసుదేవ పంతులతో అక్షరాభ్యాసం చేయించి ప్రభుత్వ పాఠశాలలో చేర్చించారు. ఉప సర్పంచ్ చేసిన పనిని ఎంఈఓ నీరజతో పాటు స్థానికులు అభినందించారు. ఈ కార్యక్రమంలో వార్డు మెంబర్ సాయిబాబా, హెచ్ఎం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
దినోత్సవం సందర్భంగా ఈ సంచార జీవనం గడుపుతున్నటువంటి వాళ్ళ యొక్క పిల్లలు ఆ, ఇద్దరిని బ- బడిలో చేర్పించడం జరిగింది. వాళ్ళకు మన ఉప సర్పంచ్ గారి ఆధ్వర్యం లోపల ఆ, వాళ్ళకు అన్ని రకాలైనటువంటి వసతులు ఏర్పాటు చేసి పాఠశాల లోపల ఈరోజు జాయిన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులందరూ కూడా బడికి వచ్చేటటువంటి వయసులో ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా బడిలోనే ఉండాలని చెప్పేసి, తప్పనిసరిగా అందరికీ చదువు అనేది అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి వాళ్ళందరినీ కూడా కోరడం జరిగింది.
इधर देखो।
జ్ఞానానందం మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యాం హయగ్రీవం ఉపాస్మయే. ఈరోజు గొప్పనైనటువంటి వీధి బాలల దినోత్సవం సందర్భంగా మన ప్రాథమిక పాఠశాల చేగుంటలో వీధి బాలల దినోత్సవం సందర్భంగా మన ప్రధానోపాధ్యాయుల ఉపాధ్యాయుల యొక్క సమక్షం లోపల మన చేగుంట గ్రామ ఉప సర్పంచ్ గారు రఫీక్ గారు ఈ పిల్లలకు అక్షర స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముందుగా వాటికి చక్కగా సరస్వతి పూజా కార్యక్రమం చేయించి ప్రధాన ఉపాధ్యాయులు ఉపాధ్యాయ బృందం చేత చక్కగా మంత్ర ఉచ్చారణ చేత అక్షర స్వీకారం కార్యక్రమాన్ని ఉప సర్పంచ్గా నిర్వహించారు. వారికి సహకరించినటువంటి ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయ బృందానికి మరియు ఈ ఈ విధి బాలల యొక్క తల్లిదండ్రులకు అందరికీ ఆ సరస్వతి అనుగ్రహము, ఆ శ్రీనివాస యొక్క కృపాకటాక్షం ఉండాలి. ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు మన ఆ ఉప సర్పంచ్ గారు ఎన్నో చేస్తూ అనేకమైనటువంటి యొక్క మంచి భవిష్యత్తు విద్యార్థులకు అందించాలి, చక్కనైనటువంటి విద్యను అధిగమించాలని ఉద్దేశం చేత ఈ కార్యక్రమాన్ని సహకరించారు. వారికి, వారి యొక్క కుటుంబానికి, ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరికీ చక్కగా ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలి. అలాగే ప్రోత్సహించినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు కూడా మంచి యొక్క విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విద్య అందించి ఉత్తమమైనటువంటి బాలను ప్రసాదించాలి అని ఆ సరస్వతి మాతను మనసారా కోరుకుంటున్నాము. ఓం నమో వెంకటేశాయ.
పిలువగా వచ్చిన పంతులు గారికి చాలా చాలా కృతజ్ఞతలు. ఇవాళ బాలల వీధి దినోత్సవం ఉన్నది సార్ అని గురువులకు చెప్తే వాళ్ళు సహకారం చేసినట్టు మీడియా విలేకరులకు చాలా చాలా నా హృదయపూర్వక వందనములు. ఇవాళ బాల వీధి బాలల దినోత్సవం గురించి వీళ్ళ తల్లిదండ్రులు చెత్తను ఏరుకుంటారు. వారికి నచ్చజెప్పి పిల్లలకు బడిలో చేర్పించాలని చెప్తే వీళ్ళు సహకారం చేసినారు. వీళ్ళకు మంచిగా డ్రెస్సింగ్ చేయించుకొని స్కూల్కి తీసుకొచ్చి పంతులు గారి చేత పూజ చేయించి అక్షరాలు రాపించినాము. భారతదేశంలో నిరక్షరాస్యత నిర్మూలన కావాలంటే బాలల నుంచే స్టార్ట్ చేయాలి. బాల వీధి బాలలను ప్రతి ఒక్కరూ, భారతదేశంలో చాలా సంస్థలు ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి. విద్యను నేర్పించడానికి మరియు నిరక్షరాస్యతను నిర్మూలించడానికి చాలా సంఘాలు పనిచేస్తున్నాయి. అందరికీ కృతజ్ఞతలు. మరియు మరియు చూసి కండ్లకు కనబడ్డ పిల్లలను ఊరుకోకుండా వాళ్ళని తీసుకొచ్చి అక్షరాస్యత నేర్పించాలి, ఇంకా సేవ చేయాలి. మనము భారతదేశం స్వచ్ఛ భారత్ ఎట్లనో అక్షర నిరక్షరాస్యత అనేది లేకుండా చేయాలి. ప్రతి ఒక్కరిని చదువు నేర్పించాలి. మన చదువుతోటే దారిద్రక నిర్మూలన జరుగుతుంది. దరిద్రం అనేది చదువుతోటే పోతుంది కనుక చదువుని ముఖ్యమైన తీసుకొని అందరూ సంఘాల వాళ్ళు ప్లస్ ప్రభుత్వ పాఠశాలలు అందరి పిల్లలను గౌరవించి మంచి విద్యను నేర్పి రాబోయే తరానికి మంచి యువకులను తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇక్కడ అంగి వచ్చిన వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.